పటాన్చెరు డివిజన్ పరిధిలోని బండ్లగూడ ప్రజల కోసం బండ్లగూడలో మూడెకరాల విస్తీర్ణంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ కమ్యూనిటీల కోసం కోటి డెబ్బై ఒక లక్షల రూపాయల అంచనా వ్యయంతో శ్మశాన వాటికను నిర్మించడం జరుగుతుందని, అతి త్వరలో వీటిని అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుందని పటాన్చెరు MLA గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. శుక్రవారం ఉదయం జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి శ్మశాన వాటిక పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ బండ్లగూడ ప్రజలకు శ్మశాన వాటిక కోసం తరచూ ఇబ్బందులు ఏర్పడుతుండడంతో శాశ్వత ప్రాతిపదికన మూడెకరాల కేటాయించి అభివృద్ధి చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వం అందించిన నిధులతో పాటు ఇరవై లక్షల రూపాయల సొంత నిధులతో శ్మశాన వాటిక అభివృద్ధి పనులు కోసం వెచ్చించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ప్రతి మతానికి ఎకరం చొప్పున స్థలం కేటాయించి అన్ని వసతులు కల్పించడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ M P P Yadagiri Yadav, G H M C deputy commissioner Suresh, E E Suresh Kumar, D E Narender, అధికారులు తదితరులు పాల్గొన్నారు.